హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ రజని. ఈరోజు పొటాటో చిప్స్ ఎలా చేయాలో చూద్దామండి. అచ్చు మనకి దుకాణాల్లో దొరికే చిప్స్ లానే సేమ్ టు సేమ్ అలాగే చేయొచ్చండి. ముందుగా ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకుని వాటికి పైన ఉన్న స్కిన్ అంతా తీసేయాలండి. తర్వాత ఈ విధంగా స్లైసర్తో స్లైసెస్ చేయాలండి. చక్కగా సన్నగా వస్తాయన్నమాట. మనం ఈ విధంగా చేసేసుకోవాలి. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఈ విధంగా స్లైసెస్ని చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా పలసగా వచ్చాయి కదా. అలాగే వీటిని ఒక బౌల్లో తీసుకొని వాటర్ వేసి వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అన్నీ శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి పిండి లాంటి పదార్థం ఒకటి తగులుతుందన్నమాట. అందుకే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ విధంగా వాష్ చేయడం వల్ల మనకి నీట్గా వస్తాయి అన్నమాట చిప్స్. ఈ విధంగా డ్రైనర్ సహాయంతో ఇలా డ్రైన్ చేసుకోవాలండి. ఏమాత్రం వాటర్ లేకుండా శుభ్రంగా డ్రైన్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక క్లాత్ పైన ఎండబెట్టుకోవాలండి ఇలా శుభ్రంగా. ఎందుకంటే ఇవి పొడిగా అయిపోవాలన్నమాట బాగా. అవసరమైతే క్లాత్తో పైన కూడా తుడుచుకొని కాసేపు ఫ్యాన్ కింద ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనం ఆరబెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ తీసుకోవాలండి, వాటర్లో కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకోవాలండి. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఆయిల్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్ మీద ఇలా చిప్స్ అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక పావు వంతు వరకు వేసి వేయించుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడప్పుడు మనం ఇంట్లో కూడా పిల్లలకి చేసి పెడితే వాళ్ళకి హెల్త్కి మంచిది కదా అండి. ఎంతసేపు బయటయే కొనిపించడం కన్నా స్నాక్స్ చాలా వరకు ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఆ సాల్ట్ వాటర్ కొద్దిగా లైట్గా అంతా వేసుకోవాలండి ఆయిల్లో. ఆ విధంగా చిప్స్కి పడుతుంది అనమాట అలా వాటర్ వేస్తే. అంతేనండి, చిప్స్ రెడీ అయిపోయినాయి. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అండి. తర్వాత కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. ఆల్రెడీ మనం సాల్ట్ వాటర్ వేసాం కదా, కావాలంటే మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు.
తర్వాత ఇక మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా క్రిస్పీగా వచ్చాయి కదా. Thanks for watching. మరిన్ని రెసిపీస్ కోసం nrbmjemsని తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbmjemsని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. జరా సబ్స్క్రైబ్ చేసుకుందరు. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ ధన్యవాదములు.